ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభు దినమందు ప్రభువును ఆరాధించటానికి చేరివచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఆరాధన తలంపులను మనం విందాం. ఆరాధన తలంపుల నిమిత్తమై మత్తయి సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడవ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము నుండి. హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయచూచుచుండు వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదా దేశమును పరిపాలించుచుండెను, ఏలుచుండెనని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగు జరిగెను. ప్రియులారా, మనము ప్రభువును ఆరాధించడానికి చేరి వచ్చి ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏమన్నారు? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి అన్న ప్రభు ఆజ్ఞ. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి కదా. ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఆయన అనేక విధాలుగా దైవ గ్రంథములో ఆయన వర్ణించబడ్డాడు. అనేక విధాలుగా వర్ణించబడ్డాడు. ఆయన నామములు, సో ఆయన నామములు ఎన్నో విధాలుగా ఉన్నాయి. అయితే కొన్ని ఘనమైన నామములుగా చెప్పబడ్డాయి, కొన్ని ఘనహీనమైన నామములుగా చెప్పబడ్డాయి. ఇక్కడ నజరేయుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నజరేయుడుగా పిలువబడెను అనే మాట. నజరేయుడుగా వాస్తవానికి ప్రభువు యూదయా ప్రాంతములో బెత్లెహేములో ఆయన జన్మించాడు. కానీ ప్రభువు దూత యోసేపును మరియను యేసుక్రీస్తు ప్రభువారిని గలిలయా ప్రాంతమునకు నజరేతు అనే గ్రామమునకు వారు వెళ్ళినట్లుగా అతడు నజరేయుడు నజరేయుడు అని పిలువబడ్డాడు కదా. నజరేయుడు అనే ఆ మాట యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చిగురు అనే మాటను కూడా జ్ఞాపకం చేస్తున్నది. ఆయన నజరేయుడు అని పిలువబడెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నజరేతులో పుట్టినవాడు కాదు, ఆయన నజరేతులో పెరిగినవాడు మాత్రమే కదా. అపోస్తల కార్యం పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెనునది దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. మన ప్రభు ఆయన నజరేయుడు, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులారా, ఇలా మనం ఆలోచన చేద్దాం. నెంబర్ వన్, మొదటిది నజరేయుడు. ఆయన నరుడుగా వచ్చిన నజరేయుడు, నరుడుగా వచ్చిన నజరేయుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భూలోకానికి రాక మునుపు ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడు? దైవ గ్రంథములో మనము ఆలోచన చేయగా ఆయన నిత్యుడగు దేవుడు, ఆయన నిత్యుడగు దేవుని కుమారుడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనములో మనం ఎరుగుదు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఒకే పేరు ఆయనలో, అందులో అనేకమైన గుణలక్షణములను మనము చూడగలం. ఆయన నిత్యుడు. ఈ లోకములో ఏది పుట్టకమునుపు ఆయనున్నవాడు, ఆయనను ఎవరు పుట్టించలేదు. తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడు. నిత్యుడు ఆయన నిత్యుడుగా ఉన్నవాడు. అయితే నిత్యుడుగా ఉన్నవాడు ఎలాంటి వాడు? ఆకారము లేని దేవుడు, నిరాకార స్వరూపి, ఆత్మరూపి, రక్తమాంసములు లేని దేవుడు. అయితే ప్రియులారా, ఆయన యేసుక్రీస్తు ప్రభు నామములో బెత్లెహేములో పుట్టినవాడు, నజరేతులో ఆయన పెరిగినవాడు. ఇంతవరకే విన్నాం. మత్తయి సువార్త రెండు ఇరవై మూడులో ఆయన నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను, ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు. నజర్ కదా, ఈ నజర్ అనే మాట చిగురు, ఆయన చిగురు అని చెప్పబడ్డాడు. ఆయన నజరేతులో ఉన్నవాడు, ఆ గ్రామమునకు చెందినవాడు అని పిలువబడ్డాడు. ఆయన నాజీరు చేయబడినవాడు అని కూడా ఆయన పిలువబడ్డాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనములో జన సమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ఆయన ఎవరు అంటే దైవనరుడు. యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మానవుడు. సగము దేవుడు సగము మానవుడు కాదు, ఆయన దైవనరుడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి, రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చదివినప్పుడు పౌలు ఇలా అన్నాడు, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఈయన ఆయన యేసు క్రీస్తును నరుడు కదా. ఆయన ఎవరు అంటే దేవుడు నరుడుగా భూలోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అని పిలువబడిన వాడు ఆయన. ఇమ్మానుయేలు అన్న మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడు. అదే దేవుడు యేసును నామధేయుడుగా ఆయన భూలోకములో జన్మించాడు. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టబడును. ఏ దేవుడైతే ఆదిలో ఉన్నాడో ఆ దేవుడు రక్తమాంసములను ధరించి ఈ భూలోకానికి వచ్చాడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనములు ఏమనుంది? ఆది యందు వాక్యముండెను. అదే యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఏముంది? ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. నరుడుగా వచ్చిన నజరేయుడు అని మనం ఆయన ఆరాధించాలి. రెండవది, ఆయన నిరాకరింపబడిన నజరేయుడు, నిరాకరించబడ్డాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి రాగా ఇశ్రాయేలు యూదుల చేత ఆయన నిరాకరించబడినట్లుగా లేఖనములో మనము గమనించగలం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనములో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదు కదా. కారణం ఏమిటి? ఎందుకు ఈ యూదులు లేదా యూదయా ప్రాంతములో ఉన్నవారు యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు అంగీకరించలేదంటే, ఎక్కడో గలిలయా ప్రాంతములో నిరాకరించబడిన ప్రజలు, పండితులు కాదు, ఆలయానికి చెందిన వారు కాదు, మాత్రమే కాదు, నజరేతు అనే ఒక గ్రామములో, చెడ్డ గ్రామములో పుట్టిన ఈయన మనకు ఎలా ప్రవక్త అవుతాడు, ఎలా మెస్సియా అవుతాడు, ఎలా దేవుడు అవుతాడు అని యేసుక్రీస్తు ప్రభు వారిని నిరాకరించారు. మాత్రమే కాదు, ఫిలిప్పు నతనయేలుతో మేము మెస్సియాను కనుగొన్నాము, ఇదిగో ఏ ప్రవక్తలు అయితే మెస్సియాను గురించి చెప్పారో ఆ మెస్సియాను మేము కనుగొన్నాము అని చెప్పినప్పుడు ఎక్కడా అని అడిగారు. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదవ వచనము నుండి, ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఎవరైనా?
ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని చెప్పెను. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. ప్రియులారా, ఈ మాటను మనం గమనిస్తూ ఉండగా నజరేతు అనే ఒక గ్రామము గలిలయ ప్రాంతములో ఒక కూడలిలో ఉన్నది. అక్కడ అనేక మంది చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నారు అనే ఒక వార్త ఉన్నది, ఒక నానుడి ఉన్నది. నజరేతు వాడు అనగానే చెడ్డవాడు, సరైన సాక్ష్యము లేనివాడు అనే భావన ఉన్న మాట. అందుకే కారణం, నజరేతు గలిలయ ప్రాంతములో చెడ్డ సాక్ష్యము కలిగినటువంటి గ్రామము. ప్రవక్తలెవరు నజరేతులో నుండి, గలిలయాలో నుండి రాలేదు, అందరూ యూదయా ప్రాంతములో నుండి వచ్చారు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని వారు నిరాకరించారు. ఆయన నిరాకరించారు అంటే ఆయన సర్వమానవాళి స్థానములో ఆయన నిలువబడ్డాడు గనుక సర్వమానవాళి చెడిపోయిన వారే, మంచివారు ఎవరూ లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. మనము కూడా ఒకప్పుడు చెడిపోయిన వారమే, నేడు కూడా రక్షించబడిన పాపులమే. మన స్థానములో ఆయన నిలువబడగా ఆయన నిరాకరించబడ్డాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, లేత మొక్కవలేను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలేను, ఆయన అతని ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతనిని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. ఒక సామాన్యమైన ఒక వడ్రంగి మాత్రమే కాదు, గలిలయ ప్రాంతములో నిరాకరించబడిన ప్రాంతములో ఉన్నవాడు, నజరేతు చెడ్డ గ్రామములో పుట్టినవాడు, అతడు తృణీకరించబడినవాడు. మూడవ వచనములో మనుష్యుల వలన విసర్జింపబడిన వాడుగాను, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడుగాను, మనుష్యులు చూడ నొల్లని వాడుగాను ఆయన చేయబడ్డాడు. మనం ఆయన ఎన్నిక చేయకపోతేమి. ప్రజలు ఆనాడు ఆయనను తృణీకరించారు. పిలాతు ఆయనను తృణీకరించాడు. రోమీయులు ఆయనను తృణీకరించారు. పరలోకపు తండ్రి సిలువలో ఆయన వేలాడుతూ ఉండగా చెయ్యి విడిచిపెట్టబడ్డాడు, నీ కొరకు నా కొరకే. అందుకే ఆఖరికి పిలాతు సిలువ వేయబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఏమని రాశాడు? యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము సిలువ మీదను వ్రాయించాడు.
ప్రియులారా, ఆయన నిరాకరించబడ్డాడు. మనందరి నిమిత్తమై ఒంటరివాడుగా, వ్యసనాక్రాంతుడుగా, శాపగ్రస్తుడుగా చేయబడి సిలువలో తన ప్రాణమును అర్పించాడు. నీ కొరకు నా కొరకు తన రక్తమును కార్చాడు, క్రయధనమును చెల్లించాడు. నిరాకరింపబడిన నజరేయుడు. మూడవ మాట, నిత్య జీవమునిచ్చిన నజరేయుడు, నరుడుగా వచ్చిన నజరేయుడు, నిరాకరింపబడిన నజరేయుడు, నిత్య జీవమునిచ్చిన నజరేయుడు. ప్రియులారా, నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీవు నేను, ప్రభువును ఆరాధించే నీవు నేను, రొట్టె విరవడానికి చేరి వచ్చిన నీవు నేను ఆయనను అంగీకరించగా ఆయనను అంగీకరించగా నిత్య జీవమును ఆయన మనకు అనుగ్రహించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించాడు. మనం నేడు దేవుని పిల్లలమయ్యాము. నిత్య జీవం ఆయన ద్వారానే. అపోస్తల కార్యం నాలుగవ అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాల్లో పేతురు వారితో మాట్లాడుతూ అన్నాడు, యూదులతో ఏమన్నా, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకునవలసినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలువబడి ఉన్నాడు. పన్నెండవ వచనములో, మరి ఎవని వలననో రక్షణ కలుగదు, ఈ నామముననే రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదు. నజరేయుడైన యేసు నామముననే రక్షణ, నజరేయుడైన యేసు నామముననే నిత్య జీవం, నజరేయుడైన యేసు నామముననే పాపక్షమాపణ, నజరేయుడైన యేసు నామముననే మానవునికి ఆత్మీయ శారీరక మానసిక స్వస్థత. ఇశ్రాయేలీలు సిలువ వేసిన మృతులలో నుండి దేవుడు లేపిన నజరేయుడైన యేసు. ప్రియులారా, మనం కూడా ఒకప్పుడు ఎన్నిక లేని నజరేతు ప్రజల వంటి వారం, అంతే కదా. కానీ దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. నజరేతుకు చెందినటువంటి వారముగా ఉన్న నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. మట్టి వారమైన మనలను ఎన్నుకున్నాడు. మహిమకు మనలను వారసులనుగా చేసి ఉన్నాడు. అందుకే కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో మనం ఎవరం? మనము జ్ఞానులమా కాము, గనులమా కాము, గొప్పవారమా కాము, మనము బలవంతులమా కాము, లోకములో ఎన్నికైన వారమా కాము. మనమెవరం? ఘనహీనులమైన మనలను ఆయన ఎన్నుకున్నాడు. బలహీనులమైన మనలను ఆయన ఎన్నుకున్నాడు. నీచులైన మనలను ఆయన ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఆయన పిల్లలనుగా, నిరాకరించబడిన నజరేతుకు చెందిన మనలను ఆయన పిల్లలనుగా ఆయన చేసుకుని ఏర్పరచుకొని ఉండగా, ప్రియులారా, పరిశుద్ధునికి దూరమైన పాపాత్ములం మనం, మానవుల చేత తృణీకరించబడిన వారం, పాపమును బట్టి వెలివేయబడిన వారం. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు ద్వారా, ఆయనను అంగీకరించుట ద్వారా, విశ్వసించుట ద్వారా, కేవలము కృప ద్వారా మనము తండ్రి కుమారులముగా, కుమార్తెలముగా చేయబడి ఉండగా, ఇటు ఇటు గొప్ప భాగ్యమును ఆయన మనకు అనుగ్రహించి ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారికి మనం ఏమి ఇవ్వగలం? ఏమని ఆరాధించగలం? నరుడుగా వచ్చిన నజరేయుడా నీకు స్తోత్రం. నరకము నుండి తప్పించిన నజరేయుడా నీకు స్తోత్రం. నిరాకరించబడిన నజరేయుడా, నా కొరకు నిరాకరించబడిన నజరేయుడా నీకు స్తోత్రం. నిత్య జీవమునిచ్చిన నజరేయుడా నీకు స్తోత్రమని ఆయనను హృదయపూర్వకముగా ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.